దేవుడి
దేవుడిదే తీసేసాను.
దేవుడిదే తినేద్దాం, దేవుడిదే తినేద్దాం ఫీల్ అయ్యేవారు. అది
ఇలా తల్లి వచ్చి దిగదూడిసేసి పక్కన పెట్టేసి అప్పుడు దేవుడికి తీసి అప్పుడు
వద్దులేండి, పర్లేదులేండి, తర్వాత తింటుందిలేండి.
తిందామన్నప్పుడు తన మీద ఇంట్రెస్ట్ ఉంది.
అవునా? నొ ఏం చేస్తున్నారండి?
ఆరబెడుతున్నాండి.
అరిసెలు మొత్తం నూనె మొత్తం లాగడానికి పేపర్ మీద ఆరబెడతారు కదా కొందరు.
నూనె మొత్తం లాగడానికి ఆరబెడుతుంది. గడ్డ అయితే బాగా లాగుతుంది.
పేపర్ లాగదా? పేపర్ అయితే
కూడా పెట్టు రాధిక. దేవుడి దగ్గర కూడా
మీ అమ్మవారి పేరు చెప్పని పెట్టు.
మా అమ్మ కూడా పెట్టమంటుంది, అది ఉప్పు కూడా వేసి పెట్టు.
చిన్నత్తయ్య ఇక్కడే ఉన్నారు. ఫస్ట్ దేవుడికి తీసి పెట్టి అప్పుడు పిల్లగల తల్లి తినాలట, అంతేనా రాధిక?
లేదా ఐదు ఐదు పెట్టండి.
తక్కువ లేదు.
దేవుడికి రెండు,
ఇవి పేపర్ మీద వేసామనుకోండి ఆయిల్ మొత్తం కూడా ఉండిపోద్ది, అందుకే ఇలా గడ్డ మీద వేస్తారు. వేసిన తర్వాత మనం క్యాన్కైతే క్యాను, డబ్బా అయితే డబ్బా ఎత్తుకుంటారు. మొత్తం ఇలా పేర్చాలి ఇలా. కానీ గడ్డ మీద వేసినవి టేస్ట్ వస్తాయి కూడా. అరిసెలు బాగున్నాయా?
చెప్పండి ఏదొకటి.
సూపరా. నువ్వు తినలేదా? నువ్వు తినలేదు.
నేను ఇంకా తినలేదు, తిని చెప్తాను.
దత్తా, ఏ దత్తా, వీళ్ళందరూ అదో ప్రపంచం, ఫోన్లు ప్రపంచం. వేడివేడిగా ఉన్నాయా?
Like, share, subscribe.
నేను ఒక్కతే నా ఛానల్ అన్నది సపోర్ట్ చేస్తుంది ఎక్కువ. మీరు చెప్పట్లేదు, దాక్కుంటున్నారు మీరు వీడియో తీసినప్పుడల్లానా. సిగ్గా. నాది వెయిటింగ్. బాగుంటాయి. చల్లందంటే వేడి బాగుంది. జబరా అత్తల మధ్యలో మంచి అందరూ అత్తలు అవి ఇవ్వాలి, అత్తల మధ్యలో మంచి ఆడుకుంటున్నారు అసలు, ఒక్క లెక్కలో ఆడుకుంటున్నారు.
ఉడుకు అక్కడ ఉడుకు ఇదే ఉడుకుతుంది.
వాళ్ళు సీనియర్లు, మేము జూనియర్లు, మమ్మల్ని ఆడుకుంటున్నాం. మేము నొక్కలేము, మేము చేయలేము అని. వాళ్ళు చేసేదేంటి వేస్తున్నారు, మేము చేసేది మా బలవంతా ఉపయోగించి నొక్కుతున్నాం.
చెయ్యడము తీయడము చిన్న ఒకసారి ఎత్తే చెయ్యట్టండి స్కూల్లోనే.
చూడండి, నేను అక్కడికి రానా? పోతుంది, మీరు కింద కూర్చోలేరు.
ఎంత ప్రేమ. కోడళ్ళనే వాళ్ళు సులువైన పని ఎంచుకున్నారమ్మా.
ఇది మీకు
కష్టంగా ఉంది. ఉండు మళ్ళీ ఆగిపో.
తెచ్చి
అదే అందుకే కిట్కు కిట్కుమంటుంది కిందన.
అవి మళ్ళీ నేను కన్ఫ్యూజ్ అవుతాను, నీట్గా లెక్క పెట్టాను.
ఒకటి తీసే ఐదు ఉంచు కింద
బియ్యం మాడిపోతుంది.
పెట్టి పెట్టి పెట్టి.
మీద
కొంచెం ఇటుకు పెట్టాలి దీని మీద ఒక అంచనాగా వస్తుంది.
నేను మీద వేసుకుంటాను. ఎందుకు అక్కడ పెట్టుకోమంటున్నారు? ఆ బాబు కూడా అక్కడ పెట్టుకుని నొక్కాడు.
మన చేతికి ముద్ద ఎంత తెస్తున్నాం మనకి తెలుస్తుంది.
అరిసెలు నొక్కడంలో తెలిసిపోద్ది ఎవరు సత్తా ఎంత ఉందో.
మనకి చేతిలో
డ్యాన్స్ వేయడంలో కాదు, అరిసెలు నొక్కడంలో ఉంటుంది. ముందంతా డ్యాన్సులు చేయించారు, ఇప్పుడు నొక్కిస్తున్నారు. ఇది అదే దీన్ని పెట్టాను.
అన్ని స్లిమ్ అయ్యి పనులే, అన్ని స్లిమ్ అయ్యి పనులే.
ఆ అన్నీ స్లిమ్ అయ్యి ఇదిగోండి. అందులో వేయకూడదు, ఇది ఎలా తీసుకుంటాం? కాల్తో చెయ్య.
వీడియో తీస్తుంటే మాటలు పెట్టాలి. ఇగో ఎంత బాగా నొక్కుతున్నారు, ఇగో తీస్తున్నారు అని చెప్పండి.
ఆవిడ మాట్లాడుతున్నట్టు.
ఇప్పుడు చెప్పండి అక్క.
ఎన్నవి?
ఇవి రెండు వందల యాభై జోడీలు, ఐదు వందల అరిసి.
ఐదు వందలా? బాగున్నాయి, భలే రౌండ్గా వచ్చాయండి. నేనే ఇవి ఐదు వందలు, ఇంకో ఇన్ని నెయ్యాలి. రావణమ్మ ఏం చేస్తున్నావు? కొలుస్తున్నావు, దేని కొలుస్తున్నావు చెప్పాలి.
చలివిడి చలివిడి కోసం కొబ్బరి ముక్కలు తయారు చేస్తున్నాం అమ్మా.
సారి కోసం, సారి కోసం చనివిడి కోసం కొబ్బరి ముక్కలు కోస్తుంది. చిన్నవి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బిజీగా ఉన్నారు.
ఇవి నెయ్యిలో వేపేసి చలివిడిలో కలుపుతాం. యాలకి పొడి, ఇది జీడిపప్పును.
జీడిపప్పు కిస్మిస్ వేస్తారేమో, ఏరా?
వెయ్యను అంటే నేను వెయ్యను, కొంచెం చెమ్మలాగా వచ్చేస్తుంది.
ఆహా,
అదే అంటుకుపోయి నల్ల నల్లగా.
కిస్మిస్ మనం వేస్తామో లేదు నాకు గుర్తులేదు. వేయమా? వేయమంట. అయితే ఓన్లీ జీడిపప్పు కొబ్బరి ముక్కలు కావాలి.
జీడిపప్పు కొబ్బరి ముక్కలు నెయ్యిలో వేపేసి
గసగసాలా మనం ఎప్పుడు వెళ్ళలే, వేస్తారా తెలియదు.
గసగసాలు కొంతమంది వేసుకుంటారు.
అయితే ఇప్పుడు ఐదు వందలు ఇంకో అన్ని చెయ్యాలి. అవి ఐదు వందలే అమ్మా, ఐదు వందలు జోడీలు, ఐదు వందలు అరిసాది జోడీలు అంటే
ఐదు వందల జోడీలు,
ఐదు వందల అరిసి అంటే రెండు వందల యాభై జోడీలు.
రెండు వందల యాభై జోడాలా
అది ఏ రెండు వందల యాభై జోడాలు అవి. అత్తయ్య అంటే ఐదు వందల జోడాలంటే అయిపోయాయి అనుకున్నాను నేను.
ఏంటమ్మా?
ఐదు వందలట.
ఐదు వందలు అరిసి ఇంకొక ఐదు వందలు ఉండాలి.
ఏంటండో ఈరోజు అరిసెల సందర్భంగానే
పప్పు మామిడికాయ,
టమాటా పప్పు, మామిడికాయ పప్పు,
రైస్, వంకాయ మామిడికాయ, మామిడికాయ, ఇంకో మామిడికాయ,
వంకాయ మామిడికాయ రసం టెంక చూపించి మా
వెల్లుల్లి రసం, పెరుగు.
పెరుగు, తుడుచుకోవడానికి తువ్వాళ్ళు,
అది
తినడానికి ప్రేక్షకులు. సూళ్లూరుపేట నుంచి వచ్చింది వెజ్ తినడానికి. మాకు ఇది భోజనాలతోటి వెజ్జే వెజ్.
వెజ్ నాన్ వెజే లేదు. ఇదిగోండి ప్రేక్షకులు, అరిసెలు మొత్తం అవ్విన తర్వాత ఇంకా రెడీ చేస్తున్నారు అత్తలు మళ్ళా సెకండ్ ట్రిప్కి. అదే అదే సెకండ్, ఇది సెకండ్ కదా, థర్డా శనివుడికి, ఇది చనివుడికి. ఓహో, ఇప్పుడు ఇప్పుడు ఇది అరిసెలకే కదా పిండి. సెకండ్ ట్రిప్కి. ఇదిగోండి ఎంత మూట వచ్చిందో. నెల్లూరు అబ్బాయి మటుకు ఎక్కడ ఖాళీ ఉండట్లేదు అసలు.
అబ్బాయి.
శ్రీహరికోట మా రోజు పప్పు అన్నం పెట్టి చంపేస్తుంది ఇది. కూతురు పెళ్లి కాక నాలుగు చచ్చిపోయింది. అందరూ కూడా అడుగుతున్నారు పాప ఎవరు పాప ఎవరు ఎంత గ్రాండ్గా చేస్తున్నారు అని. ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను చూడండి. పూర్వం ఇప్పుడు చూసుంటారు ఇలాంటి పెళ్ళిళ్ళు, క్యాటరింగ్లకి ఇచ్చుకోవడం ఇలాగా అంతా ట్రెడిషనల్గా జరుగుతుంది. మా వాళ్ళే వాళ్ళ కష్టం అంతే, ఎవరి వల్ల కాదు ఇది. పచ్చడి ఉందా? ఆవకాయ ఆవకాయ లేదా? రియల్గా కెమెరా ఆన్ చేయబోతుకు మట్టుకి రియల్ ఎటా ఎడ్ అయిపోతున్నారు. ఎలా తిడుతున్నారు నాగేంద్ర, మీ భార్యలు ఎలా తిడుతున్నారు చెప్పు.
ఉమ్.
నిజంగా దాక్షిణ హరీష్ బాగా చెప్పారు.
అది రియాలిటీ,
దాక్షిణిని హరీష్ అని బాగా చెప్పారు పెళ్ళైన తర్వాత.
అది నిజం. అది నాకు వేసి
నీకు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని నేను వద్దన్నాను.
అంటే యాభై వేలు వస్తుందా, లక్ష వస్తుందా?
ఇప్పుడు పెళ్లి ఖర్చు కంటే కరెంట్ బిల్ ఖర్చు ఎక్కువ ఇలా ఉంది.
మామూలుగా ఎంత వస్తుంది? మామూలుగా ఎంత వస్తుంది చెప్పు
కిరణ్, ఇంటి దగ్గర చికెన్ ఫ్రై వదిలేసి పప్పు అన్నం తింటున్నావా?
ఎంత వస్తుంది?
Feelings excellent. చూడు మంచిగా చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంది.
రాజేష్
చికెన్ కబాబ్ తినేసి వచ్చారు.
ఇలాంటివి చెప్పకూడదు,
టిఫిన్లోకి ఏం తిన్నావు? చికెన్ కబాబ్.
ఇలాంటివి చెప్పకూడదు పిన్ని ఇక్కడ.
పప్పు అన్నాలు తినలేకపోతున్నాం అసలు కదా.
వారం రోజుల నుంచి ఇదే.
మాది సేమ్ ఫీలింగ్ రా, వండుతున్నానుగా తినట్లేదు.
అసలు పని చేసిన వాళ్ళకి కొంచెం మొక్కలు పెట్టాలి కదా.
ఇంకా ఇగో ఇప్పుడైతే
చెల్లెల కోసం చికెన్ త్యాగం చేశాడు పూజ.
మీ చెల్లి ఎప్పుడు తింటుందో
చెల్లెల కోసం చికెన్ త్యాగం చేశాడు అన్నయ్య.
లేదు, మీ చెల్లి ఎప్పుడు తింటుందో నువ్వు అప్పుడే తినాలి.
ఆ కరెక్ట్, అది వెనస్డే
ఆ, లేదు లేదు, ఈరోజు తినేద్దాం.
ఈరోజు తినేస్తా. అవును నిజమే.
పూజ పక్కకుండు పూజ.
ఇప్పుడు వరకు ఈవిడ గారు చీరతో ఉన్నారు, ఈవిడ గారు ఏమో లంగా ఓనితోటి చుడీదారులతో. ఇది ఒరిజినల్ గెటప్లు ఇవి.
ఇలాగే ఉండాలి.
ఇంకా పూజ పెళ్ళని ఆలోచించి వేసింది పెళ్లి కూతురు కా, లేకపోతే అసలు ఈ గెటప్లు ఉండవు అసలు ఇంట్లోనే.
ఈరోజు ఎవరికి ఎవరితో పని లేదు అన్నారు, అందుకే వేసుకున్నాం మేము.
ఆ ఎండింగ్ కంటే నా కూతురు గెటప్ చూపించండి అక్క.
చాలా ఇబ్బంది పడుతూ వచ్చింది మా అమ్మాయి ఆ డ్రెస్సులతోటి.
చాలా బాగా నిన్నటి ఇవాళ వీడియో చూసుకోండి.
అ- అటు చూపించు.
ఆడు చూసాడు చికెన్ తేలదని ఫీల్ అవుతున్నాడు.
ఈరోజు ఈవినింగ్ మనం వెళ్ళి తినేద్దాం, మనం వెళ్ళిపోదాం మండికి.
ఆ ఎక్కడికి
ఆడ ఆడ అన్ని కనుక్కున్నాడు తినొచ్చా లేదా అని.
నేను చెప్పేసానండి, పెళ్లి కూతురు ఇంట్లో నుంచి బయటికి రాకూడదు.
లే పెళ్ళి చెల్లి ఎప్పుడు తింటుందో అన్ని చెల్లి బాగా
ఆ కదా.
చెల్లి ఎప్పుడు తింటుందో అన్నీ ఎప్పుడు తింటాడంట.
అది అయితే సిక్స్టీన్ అదే
అచ్చా అచ్చా లేదు, అలాంటి ఆచారాలు ఇక్కడ పట్టించుకోము. అక్కడికి వెళ్ళి వెజ్జే తింటాడంట.
మేము ఇప్పుడు మండికి వెళ్ళి నాన్ వెజ్ తింటాం.
ఎన్నింటికి వస్తారు?
మేము పని చేస్తున్నాం కాబట్టి
నైట్కి వెళ్తారా గౌరీ? వెళ్తారా మీరు వీళ్ళతో కలిసి?
వెళ్తున్నారమ్మా. కియా
అనసూయ రావా ఫైవ్ థర్టీ అవుతుందట.
పట్టు అక్కకు ఒకసారి మెసేజ్.
సిక్స్ థర్టీ అరిసెలు చేసి చేసి ఫైవ్ హండ్రెడ్ అరిసెలు చేసి ఈ ఈ ట్రిప్కి వెళ్ళిపోవాలని పైకి వెళ్ళాలని ఆలోచిస్తున్నాం. భోజనం చేసి వెళ్ళిపోతే తిట్టుకుంటారేమో అది కూడా ఆలోచిస్తున్నాం. ఇంకో ఐదు వందలు అరిసి చేయాలి. ఇప్పుడు కానీ వదిలి వెళ్ళావా రేపు మమ్మల్ని వేసుకుంటారు ఒక్క లెక్కలోని అందరూ అని భయపడి వెయిట్ చేస్తున్నాం. బొజ్జలు వెళ్ళిన తర్వాత మంచం పిలుస్తుంది, అలా పిలుస్తుంది.
రాజేసి పరుపులు ఎక్కడున్నాయి సెపరేట్ వెళ్ళిపోతాం.
కడుపు తడితే పడుకుందాం అని చూస్తున్నాం, కాకపోతే చాలా పని ఉంది. సెకండ్ ట్రిప్ చూద్దరు కానీ. సెకండ్ ట్రిప్ సెకండ్ ట్రిప్ ఫస్ట్ ట్రిప్ అయిపోయింది, లంచ్ సెకండ్ ట్రిప్.
చెప్తే ఎంతవరకు బిగిస్తున్నాను కట్టేసానమ్మా, నేను
లంకింటో నాలుగు గంటలు ఉడికించకుండా పంపించారట.
అమ్మా
చాలా ఉత్సాహంగా కూర్చొని చాలా నీరసం వస్తుంది. క్లైమేట్ చీకటి కూడా పడిపోయింది అసలు, ఫుల్ ఎండతో స్టార్ట్ చేస్తాం. కానీ వీడియోలకి ఎవరు చూసి వాళ్ళే ఎవరు కావాలే కామెంట్ చేసుకుంటున్నారు.
ప్రకాశన్య
ఎల్లో షర్ట్ అని అందరూ కామెంట్ ఎల్లో షర్ట్ అని ఒక కష్టపడుతున్నాడు మెసేజ్ పెట్టుకున్నాడు.
మీ అమ్మాలకి అది మీ అమ్మాలో పొద్దున బాగా కష్టపడిపోతారు, పెద్ద అమ్మాలు కష్టపడలేదు మరి.
పెద్దమ్మలు పొయ్యి దగ్గర ఉన్నారు, వీళ్ళు ఇక్కడ కూర్చొని చేస్తున్నారు.
ఇక్కడ కూర్చొని చేయడం అంటే అరిసెలు టైం చిన్న విషయం కాదు, అలా వేయడం ఎంత కష్టం, నొక్కడం అంత కష్టంగా ఉంది.
మరి వాళ్ళది కష్టమే, మీది కష్టమే.
ఎంతెంత కలిపేసారు అసలు జనాలు చూసి.
ఏది ఎక్కడుంది?
అక్కడ ఉంది దేశంతో. అక్కడ ఇంకో స్టవ్ పెట్టారు.
ఇంత కష్టపడుతుంటే వీళ్ళు చేసే పనులు. పూజక్క వాళ్ళు ఫొటోస్ తీసేసుకుంటున్నారు మనల్ని వదిలేసి.
సరే సరే
హాయ్. నువ్వు చేసిన అరిసెలు నువ్వే తినేస్తున్నావా?
లేకపోతే ఏంటి చూస్తున్నారుగా యూట్యూబ్లో ఛానల్స్.
ఎంతైనా నువ్వు చేసిన అరిసెలు కదా.
ఏయ్.
ఏ హెల్రా, బాగున్నాయి అన్ని చేసిన అసలు.
ఏం చేసా?
చేసా ఒక్క వీడియోలో కూడా లేవు.
పిండికి ఎవరు వెళ్ళి పంపించారు? ఎవరు వెళ్ళి పంపించారు?
పిన్ని ఇటు ఓయ్ చూడు, గౌరీ పిన్ని
Hi, Nagu's cooking చూడాలి.
దొరికిపోయాడు. ఏ అక్కడ వాళ్ళు అంత కష్టపడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? ఏంటి తేజు అక్కడంత వాళ్ళు పని చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఏం పని చేస్తారు?
తార్పా చూసారా?
మరి నువ్వు ఏ కంగారు పెట్టుకో, కంగారు పడకరా. ఏదో ఏది అవసరం వద్దు.
తార్పా తార్పా. అచ్చా మీకు కాదు నాకు కావాలి.
మాండివి అడిగికెళ్తాయి,
దొరికిపోయాడు.
పైన ఉంటాయి.
అమ్మా రాజేష్ నువ్వన్నా హెల్ప్ చేస్తున్నావు ప్రకాష్ అని చేసినంత.
I'm చేసింగ్ I'm చేసింగ్ I'm చేసింగ్.
ఏం చేసింగ్ కాదు, ఇప్పుడు ఎంత కష్టపడ్డాడు.
ఆడి మొఖంలో.
అదిగే బిల్ల బిల్ల వచ్చాడు
ఏయ్ మాట్లాడుతున్నారా చేస్తున్నారా మీరు?
ఆరు వేలా ఇప్పుడు విషయాల గురించి ఈ రోజే డిస్కషన్ చేస్తున్నాం.
పిన్ని కష్టపడుతుంది చూడండి, అంత చిన్న చిన్న మొక్కలు కట్ చేస్తున్నా.
అది చిన్న మొక్కలంటే జనాలు నవ్వుతారు.
పిన్ని అవి చిన్న మొక్కలే కదా.
చిన్నవి పెద్దవి కట్ చేసి చిన్నవి చేస్తుంది పిన్ని.
గుడ్.
నాలాగ ఎవరు కష్టపడలేరు.
మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు?
అరిసెలు చూస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు.
వాళ్ళు చూస్తున్నారా? పాపం వాళ్ళు కష్టపడుతున్నారు కదా.
నువ్వు బాగా గమనించు.
నానమ్మ ఇంకా కష్టపడుతున్నారు.
మనవరాల కోసం
ఈ ఏజ్లో కూడా నానమ్మ చేస్తున్నారా?
మరి మీరేం
మాకేం పని చెప్పలే, మేము సైలెంట్గా ఉన్నాం.
అరిసెలు ఇచ్చేయండి, వచ్చేస్తారు. అరిసెలు ఎత్తారు రా, వచ్చేద్దు.
వద్దు, చెయ్యి కాలిపోద్ది. చూడు అలా హెల్ప్ చేయాలి.
ఫస్ట్ ప్రకాశం కొయ్యడు. పెద్ద వేస్తారా?
కాలట్లే.
ఎందుకు కాళ్ళు కాలుతుంది.
వీడియో అంటూ తీయడం జరిగితే ఆ అరిసెలు రెండు ఎలా పట్టుకొని తీసుకో ఆరిన తర్వాత.
ఎక్కడేస్తారా అవి?
ఇదిగో
వేసారా? అయ్యి అవి కాదు, అవి కాదు.
మీ అరిసెలు చలువుడి పంపిస్తాము.
అని చెప్పాలా? పెద్దవి ఉన్నాయంటే ఎక్కడ ఉన్నాయి మరి? లాస్ట్ చేద్దాం అయితే.
కాదు కదా, మీరేమో పెట్టి చెప్పుకుంటున్నారు చెవులో.
చేసిన వాడిని మేనత్త తినేస్తుంది. వాళ్ళు మాట్లాడలేరని అమాయకులు అనుకోవద్దు.
ఫస్ట్ పెట్టలేదు, అడిగాక పెడుతున్నారు.
అదే పెళ్లి కూతురు మేనత్త తినేస్తుంది అరిసెలన్నీ వేసి వేసి మాకు ఇవన్నీ నొప్పి వచ్చేస్తుంది. మేనత్త వచ్చి చక్కగా భుజిస్తుంది మేనగోళ్ళు పక్కనే.
వీళ్ళిద్దరు సీక్రెట్లు మాట్లాడేసుకుంటున్నారు.
వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, ఇది అరిసి తింటూ నిద్రపోతుంది, అర్థం అవ్వట్లేదు. అదండి అయిపోయింది అరిసెలు వండడం.
ఎక్కడైపోయింది, ఇంకా బయట ఉన్నది.
అయి అయిపోయింది. అది చలివిడి చేయడమే ఉంది ఇంకా. అది మన వల్ల కాదు, ఆంటీ అత్తీల వల్లే. పొద్దున్న సిక్స్కి స్టార్ట్ చేశారంట, నేను టెన్ అయిపోయింది వచ్చేసరికి.
ఈ వేలు ఈ తినేస్తే వేయలేవు.
ఇప్పుడు సెవెన్ అవుతుంది ఆ టైము, సెవెన్ అయింది, సిక్స్ థర్టీ, ఇంకా సెవెన్ అయిపోద్ది.
సెవెన్ సిక్స్ థర్టీ.
ఇంకేదో లాస్ట్ ఉంది, ఇంకా అయిపోయింది. పెద్ద అరిసెలు అక్కడ పెద్ద అరిసెలు ఉన్నాయి చూడు.
ఇవెవరికి?
అవి పూజకి ఫోన్లో పెట్టారంట ఏంటో తెలియదు.
పూజకే ఫస్ట్.
ఆ బుడ్డది ఒక్కొక్క అరిసి లాక్కొచ్చేస్తుంది.
ఏ లేలా.
ఏడుంది కదా.
పండగే పండగ పిల్లలకి అరిసెలు
అది స్వీట్లు బాబోయ్.
ఏ దెబ్బ వచ్చేస్తుంది నీకు.
ఆర్డర్ ఇచ్చేయచ్చు కదా అని కొందరు అనుకుంటారు.
అమ్మ నాన్న కొట్టేస్తుంది.
ఆర్డర్ ఇచ్చినా సరే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి తృప్తిగా ఉండదండి. ఈ ఇప్పుడు పది పన్నెండు వందలు అరిసి చేశారు ఈరోజు. ఏ అరిసెలు తొక్కేస్తావు? అవి పెద్దవి సారి పెట్టడానికని, తనకి బుట్టలో సెపరేట్గా పెట్టి ఇవ్వడానికని వెళ్ళేది అప్పుడు పెద్ద వేసారు. ఇలా ఇంత సైజు చాలా బాగుంటున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
మిగిలినవన్నీ మనం తిన్నాం.
మేనత్తలు బట్టి బాగా గట్టిగా తింటున్నారు. వాళ్ళ ఇంటికే వెళ్తుంది కోళ్ళు ప్లస్ మేనగోడలు.
ఇంకా ఇచ్చింది ఎంత మొక్కిచ్చారు,
పబ్లిక్ సిటీ ఎంత చేస్తున్నావు, పబ్లిక్ సిటీ పట్టుకెళ్తుంది.
తిన్నది మీరు, మేం కాదు.
నీ మేనగోళ్ళు ఇంకా చేస్తుంది ఈ వీడియో.
నన్ను ఎదురెట్టేస్తున్నావు నువ్వు. మీకుంది, నిన్ను కిడ్నాప్ చేస్తాను.
చెయ్యి.
అయిపోయిందండి అరిసెల వీడియో ఈ రోజు ఇలా సమాప్తం. మంచి కాఫీ రాసి అప్పుడు ఇంటికి వెళ్ళి ఫ్రెష్గా పడుకోవడమే.
మేము మేము వెళ్ళాలి, మేము బయటికి వెళ్తాం.
మీరు బయటకు వెళ్ళండి, మీరు వెళ్ళే వరకు వెళ్తారా లేదో తెలియదు.
అంగో depends.
Okay, bye, subscribe.